ఇంగ్లీష్ జర్నలిజం లో తొలి వెలుగు పీపుల్స్ ఫ్రెండ్ పత్రికా సంపాదకుడు శ్రీ దంపూరు నరసయ్య జీవిత చరిత్ర ఎనిమిదవ భాగం పద్నాలుగు ఒకటి ఇరవై ఐదు సంక్రాంతి శుభాకాంక్షలతో స్వాగతం.
ఎందుకో తెలియదు కానీ రాత్రి మాత్రం
దీన్ని కాళిదాస్ పురుషోత్తం గారు రాశారు. ఆయన నరసయ్య గారు నెల్లూరులో గ్రామీణుల ముఖ్యంగా ఆయన ఉన్న చోట ఆ ప్రాంతం బ్రిటిష్ ప్రభుత్వం పద్దెనిమిది డెబ్భై ఆరు ప్రాంతాలు
ఏం చేస్తా వస్తారు. అది కోరుకోలేదమ్మా గుర్తు నీ కొడుకులు
బ్రిటిష్ ప్రభుత్వం పద్దెనిమిది డెబ్భై ఆరు ప్రాంతాలకి దేశ భాషా పత్రికల మీద నిఘా ఏర్పాటు చేసి ప్రభుత్వ అనువాదకులు దేశ భాషల్లో వెలువడే పత్రికలను పరిశీలించి అవసరమైన విషయాలను అధికారులకు నివేదించారు.
మాత్రం
ఈ నివేదికలో పత్రికలకు సంబంధించిన వివరాలు ప్రారంభ సంచిక ఒంగోలు వెంకటరంగయ్య భా ఆంధ్ర భాషా గ్రామ వర్తమాని పంతొమ్మిది వందలలో ప్రారంభమైనట్లు పేర్కొన్నారు. రామకృష్ణయ్య తన మిత్రుడు వేదం వెంకటరాయ లో మే ఇరవై రెండున రాసిన ఉత్తరంలో నరసయ్య పత్రిక ప్రస్తావించారు. దంపూరు నరసయ్య గారు ప్రతాప గురించి వారు నూతనంగా ప్రకటిస్తున్నటువంటి ఆంధ్ర గ్రామ వర్తమాని అనే పత్రిక యొక్క మూడవ సంచికలో విమర్శించారు. ఇందులో మన విమతులందరికీ బుద్ధి చెప్పారు అని పేర్కొనడం వల్ల ఆంధ్ర భాష గ్రామ వర్తమాని మూడవ సంచిక అంతకుముందు కొద్ది రోజుల క్రితమే విడుదలైందనే అభిప్రాయం తెలుస్తోంది. నేటివ్ న్యూస్ పేపర్ రిపోర్టులో ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు సంచిక ప్రస్తావన మొదటిసారి వస్తుంది కనుక తొలి సంచిక ఈ తేదీన ప్రకటించబడి ఉంటే మూడో సంచిక మే పన్నెండు నాటిది అవుతుందని ఊహ చేశారు. నర్సయ్య ఆంధ్ర భాష గ్రామ వర్తమానిలు ఏ ఏ విషయాల మీద రాశాడో సాకల్యంగా పరిశీలించి వ్రాసే అవకాశం లేదు. ప్రభుత్వ అనువాదకుడు తన నివేదికలలో చేర్చిన పరిమిత విషయాలు సుమారు నూట అరవై అంశాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. అనువాదకుడు తన సంకుచిత దృష్టి నుంచి, అనువాదకుడు అంటే ఇప్పుడు ఈ పుస్తకం రాసిన కాళిదాసు వారు, దృష్టి కోణం నుంచి పరిశీలించి రిపోర్టు చేసిన సంగతులే గ్రామ సమస్యల నుంచి అంతర్జాతీయ వార్తల వరకు ఉన్నాయి. పంతొమ్మిది వందల ముప్పై మూడు సంచికలలోని అంశాలు, పంతొమ్మిది ఒకటిలోని నలభై మూడు సంచికలలోని విషయాలు ఈ రిపోర్టులో పేర్కొనబడి ఈ రెండు సంవత్సరాలు పత్రిక సక్రమంగా వెలువడిందని చెప్పడానికి ఇంతకంటే బలమైన సాక్ష్యం అక్కాల.
ఈ రిపోర్టులో పేర్కొనబడిన కొన్ని సంచికల ప్రస్తావనలు ఇతర సాహిత్య ఆకరాల్లో పత్రికల్లో వస్తాయి. వారం వారం ఆంధ్ర భాషా గ్రామ వర్తమాని నూట యాభై ప్రతులు అచ్చయ్యాయి. ఆ రోజుల్లో ఏ తెలుగు పత్రిక సర్క్యులేషన్ వెయ్యి కాపీలకు మించద. మద్రాసు నుంచి వెలువడే క్రైస్తవ మిషనరీల మాసపత్రిక మెసెంజర్ ఆఫ్ ట్రూత్ ఒక్కటి నాలుగు వేల ఎనిమిది వందల ప్రతులు ముద్రించబడుతున్న తెలుగు పత్రిక. ఆంధ్ర ప్రకాశిక ఆరు యాభై, శశిరేఖ ఆరు యాభై, ఐదు యాభై, హిందూ జన సంస్కారిణి మూడు వందల యాభై, సత్య సంవర్ధిని, సూర్యాలోకం, దేశాభిమాని వారపత్రికలు మూడు వందల యాభై కాపీలు, రవి వారపత్రిక రెండు వందల యాభై విడుదలవుతున్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్ర భాష గ్రామ వర్తమాని పరిమిత లక్ష్యాలను దృష్టిలో ఉంచుకొని పరిశీలిస్తే ఈ సంఖ్య సమంజసంగానే తోస్తుంది. ఇంత తక్కువగా సర్క్యులేషన్ ఉండటం వల్లే ఆనాటి పత్రికలు ఇప్పుడు లభించడం లేదని భావించటానికి అవకాశం. అయితే నెల నెల వంద నుంచి నూట యాభై ప్రతుల దాకా ముద్రింపబడుతూ వచ్చిన అముద్రిత గ్రంథ చింతామణి పత్రికా ప్రచురణ ఆరంభమైన నూట ఇరవై సంవత్సరాల తర్వాత ఇప్పుడు కూడా అనేక ప్రాచీన గ్రంథాలయాల్లో, వ్యక్తుల పుస్తక సంచయాల్లో భద్రంగా ఉండటం ఆశ్చర్యం కలిగించక మానదు. ఈ ఒక్క పత్రికే ఒకటే కాదు, అలాంటి ఇతర సాహిత్య పత్రికలు ఒకటి రెండు కాపీలైన ప్రాచీన గ్రంథాలయాల్లో జాగ్రత్త చేయబడి ఉంది. వార్తాపత్రికల కన్నా సాహిత్య పత్రికల ప్రజలు పదిలపరుచుకున్నారని అనిపిస్తుంది. పత్రికల ఆకార అకార ఆకర అంటే రిఫరెన్స్ కూడా ఒక నిర్ణాయక అంశంగా మారినట్టు. పీపుల్స్ ఫ్రెండ్ ఆంధ్ర భాష గ్రామ వర్తమాని రాయల్ ఫారం మీద ముద్రింపబడటం వల్ల జాగ్రత్త చేయటం కష్టం అయి నరసయ్య దినచర్యలో ఆంధ్ర భాష గ్రామ వర్తమాని ప్రచురణ ప్రస్తావన ఉంది. Sunday, Monday and half of Tuesday engaged in writing leaders, picking up news and writing for the for the issue of Grama Vartamani for twenty fifth May and first June nineteen zero one. By Tuesday at afternoon, work of Grama Vartamani of twenty fifth May fully set up. Nineteen nought one June twenty fifth. పత్రిక నిర్వహణలో సంపాదకుడు, విలేఖరి, ప్రూఫ్ రీడర్ అన్నీ తానే అయి వ్యవహరించినట్టు కనబడుతుంది. ఆనాటి చిన్న పత్రికలన్నీ ఇదే పద్ధతిలో కొనసాగినవే.
నెల రోజుల క్రితం విడుదల కావాల్సిన సంచికలు ఇంత ఆలస్యంగా సిద్ధం చేశాడంటే పత్రికను తీసుకొని రావటంలో ఆయన ఎన్ని ఇబ్బందులు పడ్డాడో మనకు అర్థం. పత్రికల దృక్పథంలో వచ్చిన మార్పు. చిత్ర చరిత్రకారులు స్వాతంత్ర ఉద్యమాన్ని స్థూలంగా మూడు దశలుగా గుర్తించారు. పద్దెనిమిది ఎనభై ఐదు నుండి పంతొమ్మిది ఐదు వరకు మొదటి దశ. ఈ తొలి దశలో ఇంగ్లీషు విద్యాధికులైన మేధావులు బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకించల, పరిపాలనలోని లోపాలు సరిదిద్దితే సరిదిద్దితే చాలనుకున్నారు. ప్రజా చైతన్యాన్ని మేల్కొల్పి ప్రభుత్వాన్ని సక్రమ మార్గంలో నడపటానికి కృషి చేశారు. పద్దెనిమిది ఎనభై నాలుగులో మద్రాసు మహాజన సభ ఆవిర్భావం, భారత జాతీయ కాంగ్రెస్ ఏర్పడడం, జిల్లా సభలు ఏటేటా జరగడంలో మద్రాస్ ప్రెసిడెన్సీలో రాజకీయ చైతన్యం రగుల్కొన ప్రజాభిప్రాయాన్ని తీర్చిదిద్దడంలో పత్రికలు తన వంతు కర్తవ్యాన్ని నిర్వహించాయి. కాంగ్రెస్ దేశ ఆర్థిక విషయాల మీద దృష్టి నిలిపి దేశ సంపద వృధా కాకుండా అడ్డుకోవాలని, ప్రభుత్వ వ్యయం తగ్గించుకోవాలని, ప్రజల ఆర్థిక పరిస్థితి మీద విచారణ జరపాలని కోరి అడవి చట్టాలు, ఉప్పు పన్ను, స్థానిక స్వపరిపాలన, బీళ్లు, పచ్చిక బయలు, నీటి వనరులు, ఆబ్కారీ పన్ను మొదలైన సమస్యల మీద కాంగ్రెస్ సమావేశాల్లో చర్చలు జరిగాయి. కరవు కాటకాల నుంచి విముక్తి కోసం అనుసరించాల్సిన వ్యూహం, రైతుల పేదరికం, వారి వారి దయనీయ స్థితి ఇరవయో శతాబ్దం ప్రారంభమయ్యే నాటికి కాంగ్రెస్ సభలో ప్రముఖంగా నిలిచాయి. దాదాపు పై అంశాలే ఆనాటి భారతీయ పత్రికలలో ప్రధానంగా చర్చకు వచ్చి ఉన్నత పదవుల్లో భారతీయులకు అవకాశాలు లేకపోవడం, జాతి వివక్ష, గ్రామీణ పేదరికం, ప్రభుత్వోద్యోగుల అవినీతి, పోలీసు శాఖ వైఫల్యం, ఆయుధ చట్టం, న్యాయ వ్యవస్థలో లోపాలు, కొత్తగా ఏర్పడిన స్థానిక సంస్థలలో ప్రభుత్వాధికారుల పెత్తనం, లెజిస్లేటివ్ కౌన్సిళ్ల పనితీరు, న్యాయ వ్యవస్థను పరిపాలనా వ్యవస్థ నుంచి విడదీయాలను కోరడం, న్యాయస్థానాల్లో పరిమితి మీరి మితిమీరిన జాప్యం, క్రైస్తవ మత ప్రచారకులకు ప్రభుత్వ ప్రోత్సాహం, మత మార్పిడి, భారతీయుల పేదరికం పట్ల ప్రభుత్వ ఉదాసీనత, ఆదాయం పన్ను విధానంలో లొసుగులు మొదలైన విషయాలు ఆనాటి పత్రికలలో ప్రముఖంగా చర్చింపబడి పంతొమ్మిదో శతాబ్ది ముగింపుకు వచ్చేసరికి విద్యావంతుల దృష్టి సామాజిక సంస్కరణ విషయాల మీద నుంచి దేశ ఆర్థిక రాజకీయ పరిస్థితుల వైపు మరలి వందే మాతరం ఉద్యమంలో ప్రజల రాజకీయ చైతన్యం జాగృతమై ఆ కాలంలో ఆంధ్రప్రకాశిక, వివేకవర్ధని, దేశాభిమాని, సూర్యాలోకం, రసిక జనోల్లాసిని, శశిరేఖ వంటి పత్రికలు ప్రజాభిప్రాయాన్ని తీర్చిదిద్దటంలో ముందు నిలిచాయి. నెల్లూరు నుంచి వార్తాదర్శిని, ఆంధ్రదేశోపకారి, ఆంధ్ర భాష గ్రామ వర్తమాని వంటి రాజకీయ వార్తాపత్రికలు వెలువడ్డాయి. బుచ్చిరెడ్డిపాళెం నుంచి శ్రీ వర్తమాన తరంగిణి మాసపత్రిక సాహిత్యానికి వార్తలకు సమప్రాధాన్యాన్నిస్తూ వెలువడి. ఆంధ్ర భాష గ్రామ వర్తమానిలో చర్చింపబడిన విషయాలు: దారి డొంకలు లేని ఊరు. కోడూరు గ్రామ అభివృద్ధి కోసం ఆ గ్రామ సమస్యలు ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్ళటానికి, పరిష్కరించడానికి పత్రిక ప్రారంభించినట్టు నరసయ్య పదే పదే చెప్పుకున్నారు. నరసయ్య ఊహలో ప్రతి ఊరికి ప్రధాన మార్గాన్ని కలుపుతూ మంచి రోడ్డు, చుట్టుపట్ల ఊళ్లను కలుపుతూ చక్కని బాటలు, ఊరూరా ఒక పాఠశాల, గ్రంథాలయం, పోస్టాఫీస్, పశువుల మనుష్యుల వైద్య సౌకర్యం, గ్రామీణుల చిన్న చిన్న తగాదాలు తీర్చడానికి గ్రామ న్యాయస్థానం, బందెల దొడ్డి తప్పనిసరిగా ఉండాలి. గ్రామీణుల సౌకర్యాలను పట్టించుకోకపోవటం ఇంగ్లీష్ వారి పరిపాలనలో పెద్ద లోపమని ఆయన భావించారు. గ్రామాలలో రోడ్లను గురించి నరసయ్య వివరంగా రాశారు. వేసవిలో తప్ప పల్లెటూళ్లకు బండిలో ప్రయాణం చెయ్యటానికి బాటలు లేవు. రోడ్లు వేయకుండానే ప్రభుత్వం రైతుల వద్ద రోడ్డు సెస్సు వసూలు చేస్తుంది. ఈ సెస్సులో పాతికో భాగం రైతులకిస్తే వాళ్లే గ్రామాలకు రోడ్లు వేసుకుంటారు. గ్రామాలను ప్రధాన మార్గాలతో కలిపినప్పుడే అభివృద్ధి చెందుతాయి. గ్రామాలలో భూస్వాములు రైతులకు సహకరించటం లేదు. ప్రభుత్వం రైతుల గోడు పట్టించుకోకపోతే ప్రభుత్వానికి భూస్వాములకు తేడా ఉండదు అని ఒక వ్యాసంలో హెచ్చరించారు. వర్షాకాలంలో కోడూరుకు రాకపోకలు సాగించటానికి వీలుగా ఊరు ముంగిట ప్రవహించే వాగు మీద వంతెన నిర్మించాలి అని జిల్లా కలెక్టర్ను అభ్యర్థించారు. శ్రోత్రియ గ్రామాలు. నెల్లూరు జిల్లా శ్రోత్రియం గ్రామాల సమస్యలను విశ్లేషించి శ్రోత్రియం భూములను, మాన్యాలను ఆక్రమించుకొని అనుభవిస్తున్న భూస్వాములకు వ్యతిరేకంగా రాశారు. సమర్థులైన అధికారుల చేత శ్రోత్రియం గ్రామాలను తిరిగి సర్వే చేసి లెక్కలు తేల్చాలని, అందువల్ల ప్రభుత్వ ఆదాయం పెరుగుతుందని చెప్పారు. నెల్లూరు జిల్లా కలెక్టర్కు విలుకాడి వల్లే ఎక్కడుందో విలుకాని పల్లె ఎక్కడుందో తెలుసా? తెలియకపోతే మేం వివరిస్తాం. నెల్లూరుకు పది మైళ్ళ దూరంలో ఉంది. కోడూరు రోడ్డు ఈ పల్లె మధ్యగా వెడుతుంది. రోడ్డు పక్కనే ఈ పల్లె అభివృద్ధి గురించి పట్టించుకోకుండా ప్రభుత్వం ఉదాసీనంగా ఉండటం దురదృష్టం. ఊరికి రోడ్డుకు మధ్య పొలాలున్నాయి. పైరు పెట్టిన తరువాత మనుషులు పశువులు ఊళ్ళోకి వెళ్ళటం సాధ్యం కాదు. ఈ ఊరి ప్రజల వద్ద ఎంత మొత్తం రోడ్డు సెస్ వసూలు చేస్తున్నారు? ఇక్కడ ఈనాందారులు తమ శ్రోత్రియాలను మాన్యాలను అనుభవిస్తున్నారా? వారి పొలాలను ఎవరు ఆక్రమించుకొని సొంతం చేసుకున్నారు? ప్రభుత్వం ఎప్పుడైనా ఈ విషయాలు పరిశీలించిందా? ఇటీవల సర్వేలో ఈ భూములను కొలిచి సక్రమంగా నెంబర్లు ఇచ్చారా? సర్వేలో ఎంత భూమి మిగులు తేలింది? ఈ భూములను ఆక్రమించుకొని అనుభవిస్తున్న వాళ్లకున్న హక్కులేమి? ఈ వివరాలన్నీ పరిశీలించి నిగ్గు తేలాల్సిన అవసరం లేదా? ప్రభుత్వానికి నష్టం కలిగితే ప్రజలకు నష్టం కాదా? మేము జిల్లా కలెక్టర్ను, తహసీల్దార్ను ఈ ప్రశ్న అడుగుతున్నాం. ప్రజాశ్రేయస్సు, దేశహితం తప్ప ఈ విషయాలు ప్రస్తావించటంలో మాకు వేరే ఉద్దేశాలు లేవు అని మునికాని పల్లె సమస్యలను వివరించారు. గ్రామాలలో దొరవాట్లు దొరలవాట్లు అధికం. గ్రామీణ పశువుల గ్రామీణులు పశువులను ఇతరుల పొలాల్లోకి దొడ్లోకి వదిలిపెడతారు. పశువులు పంట పొలాలను నాశనం చేస్తాయి. నీటి వసతి ఉన్నా వేసవిలో పైరు పెట్టుకునే అవకాశం లేదు. ప్రతి గ్రామానికి ఒక బందెల దొడ్డి ఉండాలని, దాన్ని నిర్వహించే ఏర్పాట్లు కూడా నరసయ్య ఈ వ్యాసంలో చర్చించారు. పశువుల వైద్యశాల కోసం అనేక తాలూకాలు వెటర్నరీ ఇన్స్పెక్టర్లను నియమించాలని మరొక వ్యాసంలో సూచించాడు. రోగాల వల్ల పశువు సంపద నశిస్తుందని, అందువల్ల వ్యవసాయాభివృద్ధి మందగిస్తుందని చెప్పారు. గ్రామీణ పాఠశాల నరసయ్య విద్యావేత్త, స్కూళ్ళ ఇన్స్పెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. పల్లెటూళ్ల చదువుల గురించి తన పత్రికల్లో తరచుగా చర్చించారు. ఐదు వందలు పైబడిన జనాభా ఉన్న ప్రతి ఊరిలో ప్రభుత్వ పాఠశాల నెలకొల్పాలని, చిన్న చిన్న ఊళ్లలో గ్రాంట్ స్కూళ్లు ప్రారంభించాలని, స్కూల్ సెస్ వసూలు చేసి బళ్ళు నిర్వహించాలని సూచించారు. కొన్ని వేల మంది విద్యార్థులు ఇంగ్లీషు నేర్చుకొని పాండిత్యం సంపాదిస్తున్నారని ఒకవైపు సంతోషపడుతూ, జనాభాలో అత్యధిక సంఖ్యాకులు చదువుకోవటం లేదని విచారం వ్యక్తం చేశారు. బడికి వెళ్ళి చదువుకోవాల్సిన మగ పిల్లలలో ఇరవై ఐదు శాతం కూడా స్కూళ్లకు పోవటం లేదని నిట్టూర్చారు. ప్రభుత్వం విద్యాభివృద్ధికి చేస్తున్న ప్రయత్నం వృధా అవుతోంది. ఇప్పుడు అమలులో ఉన్న సాధారణ గ్రాంటు స్కూళ్ల విద్యా విధానం విద్యను ప్రోత్సహించటం లేదు. సామాన్య ప్రజలకు విద్య మీద ఆసక్తి లేదు. వాళ్ళు ఈ దృష్టి చదువు మీద నిలిపే ప్రభుత్వం కొనసాగటం లేదు. ఈ పరిస్థితి ఎవ ఈ పరిస్థితికి ఎవరిని తప్పు పట్టాలి? చిన్నపిల్లలనా, తల్లిదండ్రులనా, ప్రభుత్వానా అని ప్రశ్నించారు. పల్లెటూళ్లలో కాస్త తెలివితేటలున్న వాళ్ళని ఉపాధ్యాయుగా ఉపాధ్యాయులుగా నియమించి వాళ్ళకి జీత భత్యాలు ఏర్పాటు చెయ్యాలని, ఉపాధ్యాయులు విద్యార్థుల దగ్గర ఫీజు వసూలు చేసుకునే అవకాశం ఇవ్వాలని సూచిస్తారు. ఏడాదికి ఒకసారి ఇన్స్పెక్షన్ జరిపి సమర్థులైన ఉపాధ్యాయులను అసమర్థులైన ఉపాధ్యాయులను తొలగించాలని స్కూళ్ల సంస్కరణ కూడా సూచించారు. స్కూళ్లలో ఇంగ్లీష్ బోధన సక్రమంగా లేదని, తరచుగా పాఠ్యపుస్తకాలు మార్చడం మంచి పద్ధతి కాదని నరసయ్య అభిప్రాయం. నెస్ఫీల్డ్ గ్రామర్ లోపాలను వివరించి ఇంగ్లీషు వ్యాకరణ బోధనలో అనుసరించాల్సిన పద్ధతులను సూచించారు. పద్దెనిమిది ఎనభై తొంభై పద్దెనిమిది తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మద్రాస్ అడ్మినిస్ట్రేషన్ రిపోర్టును ఉదహరించి ప్రెసిడెన్సీలో యాభై మూడు శాతం పెద్ద ఊళ్ళలో, తొంభై నాలుగు శాతం చిన్న ఊళ్ళలో స్కూళ్ళు లేవు. అవి అన్యాయమైన పరిస్థితిని చక్కదిద్దాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని పేర్కొన్నారు. ప్రతి గ్రామంలో ఒక చిన్న బడి ప్రభుత్వం ఎందుకు చేయకు ఏర్పాటు చేయకూడదు? విద్య లేని ప్రజలు అజ్ఞానంతో సమానమైన వారు అని చెప్తూ స్కూలు సెస్సు వసూలు చేసి ప్రతి ఊళ్ళో బడి జరపవచ్చని సలహా ఇచ్చారు. పట్టణాల్లో ప్రజలకు ఎన్నో వసతులు ఏర్పాటు చేస్తున్నారని, గ్రామాలలో సక్రమంగా ఉత్తరాలు బట్వాడా చేసే ఏర్పాటు కూడా లేదని పల్లెటూళ్ల పట్ల ప్రభుత్వ వివక్షతను విమర్శించారు. న్యాయస్థ గ్రామ న్యాయస్థానం విలేజ్ కోర్ట్స్ గ్రామ న్యాయస్థానాల మీద ఆంధ్ర భాష గ్రామ వర్తమానిలో నరసయ్య తరచుగా వ్యాసాలు రాశారు. పద్దెనిమిది ఎనభై తొమ్మిది ఒకటవ యాక్ట్ ప్రకారం విలేజీ కోర్టులు ఏర్పడ్డాయి. ఈ చట్టం పరిధిలో గ్రామాల్లో చిన్న చిన్న సివిల్ క్రిమినల్ కేసులు విచారించి పరిష్కరించే బాధ్యత అధికారం గ్రామాధికారులకు, విలేజ్ మున్సిపులకు అప్పగి అప్పగించబడింది. ఈ గ్రామ న్యాయస్థానాల వ్యవస్థ నెల్లూరు జిల్లాలో చక్కగా అమలు కాల. విలేజ్ కోర్టులు చక్కగా పనిచేస్తే గ్రామాలలో తగాదాలు తగ్గి
అవును, వారణాసి సుబ్బయ్య.
బాబాయ్.
బాబాయ్ గారే.
ఏంటి అట్ట గొంతు?